ఓం శాంతి. ఈరోజు మురళి 16/12/2025. మధురమైన పిల్లలారా, మీరు చదువుని చదువుకోవాలి మరియు చదివించాలి. ఇందులో ఆశీర్వాదాల విషయం లేదు. కృప చూపించండి, ఆశీర్వాదం ఇవ్వండి అనే ప్రశ్న లేదు. చదవాల్సిందే. ఎవరైనా బ్రహ్మ బాబాతో సహా అందరూ చదవాల్సిందే. చదివితేనే కృప లేదా ఆశీర్వాదం యొక్క విషయం లేదు ఇక్కడ. తండ్రిని స్మృతి చేస్తేనే అన్ని దుఃఖాలు దూరం అవుతాయి. ఇది అందరికీ తెలియచేయండి. చదువుని చదవాలి, చదివించాలి. ఇందులో ఆశీర్వాద విషయం లేదు. బాబాని స్మృతి చేస్తే అన్ని దుఃఖాలు దూరం అవుతాయి. ఈ సందేశం అందరికీ వినిపించండి. ప్రశ్న: మనుషులకు ఏ ఏ చింతలు ఉన్నాయి? పిల్లలైన మీకు ఏ చింతలు లేవు, ఎందుకు? <laughs> భవిష్యత్ గురించి తెలుసు, మన జతలో ఎవరున్నారని తెలుసు. మనుషులకి ఈ సమయంలో అన్ని చింతలే చింతలు. కొడుకుకి అనారోగ్యమైతే చింత, కొడుకు చనిపోతే చింత, ఎవరికైనా పిల్లలు జన్మించలేదంటే చింత, ఎవరైనా ఎక్కువ ధాన్యం ఉంచుకుంటే చింత, పోలీసులు లేక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తే అదో చింత. ఇదంతా చింతల ప్రపంచం, మురికి ప్రపంచం. ఇది దుఃఖం ఇచ్చేదే. పిల్లలైన మీకు ఏ చింత లేదు, ఎందుకంటే మీకు సద్గురువైన బాబా లభించారు. చింతల నుండి అతీతంగా చేసే స్వామి సద్గురువు ఒక బాబాని అని కూడా మీరు అంటారు. చూడండి, చింతల నుండి మనల్ని దూరం చేసే బాబా ఒక్కరే. ఇప్పుడు మీరు ఎటువంటి చింత లేనటువంటి ప్రపంచంలోకి వెళ్తారు. పాట: మీరు ప్రేమ సాగర్లు, మీ ఒక్క చుక్క ప్రేమకు మేము దప్పిక కొని ఉన్నాము. ఇప్పుడు లేదు, ఒకప్పుడు ఉండింది దప్పిక. ఇప్పుడు బాబా ద్వారా అవినాశి నిస్వార్థ ప్రేమ లభించింది. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మధురాతి మధురమైన పిల్లలు పాటను విన్నారు, అర్థాన్ని కూడా తెలుసుకున్నారు. మనము కూడా మాస్టర్ ప్రేమ సాగర్లుగా అవ్వాలి. ఆత్మలందరూ సోదరులు. కావున సోదరులైన మీతో బాబా ఏ విధంగా నేను ప్రేమ సాగరుణ్ణో అలాగే మీరు కూడా చాలా ప్రేమగా నడుచుకోవాలి అని చెప్తారు. దేవతల్లో ఎంతో ప్రేమ ఉంటుంది, వారిని ఎంతో ప్రేమిస్తారు, నైవేద్యాన్ని పెడతారు. ఇప్పుడు మీరు పవిత్రంగా కావాలి. ఇది గొప్ప విషయం ఏమీ కాదు. ఈ ప్రపంచమే చీచీ ప్రపంచం. ప్రతి విషయం గురించి చింత ఉంది ఇక్కడ. ఇక్కడ దుఃఖం వెనక దుఃఖం వస్తూనే ఉంటుంది. ఇది అయిపోయిందంటే ఇంకోటి, ఇంకోటి అయిపోయిందంటే ఇంకోటి. దీనిని దుఃఖధామం అంటారు. పోలీసులు లేదా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారు. అనాథరైజ్డ్గా ఏదైనా కార్యాలు చేస్తే తప్పకుండా వస్తారు కదా. బ్లాక్ మనీ ఉంది అంటే, అక్రమంగా సంపాదించిన ధనం అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రెడీ చేస్తారు, రైడ్ చేస్తారు.
మనుషులకు ఎంత భయం కలుగుతుందో చెప్పడానికే వీల్లేదు. ఎందుకంటే పాపం కష్టపడి సంపాదించింటారు కదా. ఎవరైనా ఎక్కువ ధాన్యం నిల్వ చేసుకుంటే పోలీసులు వస్తే ముఖం తెల్లబడిపోతుంది. ఇది ఎంత మురికి ప్రపంచం, ఇది నరకం. స్వర్గంని కూడా తలుచుకుంటారు. నరకం తర్వాత స్వర్గం, స్వర్గం తర్వాత నరకం వస్తుంది. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. స్వర్గవాసులుగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. నరకవాసుల నుండి స్వర్గవాసులుగా చేస్తారు. అక్కడ వికారాలే ఉండవు. ఎందుకంటే అక్కడ రావణుడే ఉండడు. అది సంపూర్ణ నిర్వికారి శివాలయం. ఇది వేశ్యాలయం. ఇంకా కొద్ది సమయం ఆగండి. ఈ ప్రపంచంలో సుఖం ఉందో దుఃఖం ఉందో అందరికీ తెలిసిపోతుంది. బస్ తెలిసిపోలే. ఇంకా ఫస్ట్ బ్రహ్మకుమారి కుమారులకు తెలిసిపోవాల, బాబా పిల్లలకి, మనందరికీ. అప్పుడు వైరాగ్యం వస్తుంది, అంతవరకు రాదు. తెలిసిపోతుంది. కాస్త భూకంపాలు మొదలైనవి వచ్చాయంటే మనుషుల పరిస్థితి ఎలా అయిపోతుంది? సత్యుగంలో చింతించాల్సిన విషయం ఏది ఉండదు. ఇక్కడైతే ఎన్నో చింతలు, ప్రతిదానికి చింతనే, ప్రతిదానికి. దానికి బాబా లిస్టు చెప్పారు కదా పైన, ప్రతి విషయంలోనూ చింతనే, అంతా చింతయే చింత. కొడుకుకి అనారోగ్యమైతే చింత, కొడుకు చనిపోతే చింత, కొడుకులు లేరంటే చింత. <laughs> చింతల నుండి అతీతంగా చెయ్యండి స్వామి సద్గురువు అని సద్గురువుని పిలుస్తారు. అందరి స్వామి ఒకే ఒక బాబా. మీరు శివబాబా ముందు కూర్చున్నారు. ఈ బ్రహ్మ గురువేమీ కాదు, ఇతడు భాగ్యశాలి రథము. బాబా ఈ భగీరథుని ద్వారా మిమ్మల్ని చదివిస్తున్నారు, బ్రహ్మ ద్వారా. తాను జ్ఞానసాగర్లు. మీకు కూడా మొత్తం జ్ఞానమంతా లభించింది. మీకు తెలియని దేవతలంటూ ఎవరు ఉండరు. నిజమేమిటో అసత్యమేమిటో ఇప్పుడు మీకు తెలుసు. ప్రపంచంలో ఎవ్వరికీ తెలీదు. సత్యఖండం ఉండేది, ఇప్పుడు అసత్యఖండమైంది. సత్యఖండం ఎప్పుడు ఉండేదో, దాన్ని ఎవరు స్థాపన చేస్తారో ఎవరికీ తెలియదు. ఇది అజ్ఞాన అంధకారమైన రాత్రి. తండ్రి వచ్చి ప్రకాశాన్ని ఇస్తారు. మీ గతిమతి మీకే తెలియాలి అని కూడా గాయనం చేస్తారు. ఉన్నతోన్నతమైన వారు ఒక్క శివబాబానే, మిగిలినదంతా రచన. తాను రచయిత, బేహద్దు తండ్రి. అతడు హద్దులోని తండ్రి, ప్రపంచంలోని తండ్రులు, హద్దు యొక్క తండ్రులు. బాబా బేహద్ తండ్రి, అందరికీ జీవరాశులకు కూడా తండ్రి. తాను ఇద్దరు లేదా నలుగురు పిల్లల్ని రచిస్తారు. కొడుకు పుట్టకపోతే కూడా చింతనే, పిల్లలు లేరని ఎంత చింత చేస్తా అంటారు. అక్కడ ఇటువంటి విషయం ఏదీ లేదు. ఆయుష్మాన్ భవ, ధనవాన్ భవ, పుత్రవాన్ భవ అన్నీ ఉంటుంది. అన్నీ నియమానుసారంగా ఉంటుంది. ఆయుష్మాన్ భవ అంటే 150 సంవత్సరాలు దీర్ఘాయుష్తో జీవిస్తారు. ధనవాన్ భవ, అపారమైన ధనం, కుబేరు ధనం ఉంటుంది. పుత్రవాన్ భవ, ఫస్ట్ ఒక కొడుకు మళ్ళీ ఒక కూతురు పుడతారు. అన్నీ ఉంటాయి అక్కడ. మీరు ఆశీర్వాదాలు ఏమీ ఇవ్వరు. ఇక్కడ ఇది చదువు.
మీరు టీచర్లు, మీరు కేవలం శివబాబాని స్మృతి చెయ్యండి, వికర్మలు వినాశం అవుతాయి అని చెప్తారంతే. మన పని అది. ఇది కూడా ఒక టచింగే కదా. దీన్ని సహజ యోగము లేదా స్మృతి అంటారు. ఆత్మ అవినాశి, శరీరం వినాశం అవుతుంది అంతే కదా. శరీరం వినాశి, ఎముక మాంసాలతో కూడిన అస్థిపంజరం. నేను బాబా అంటున్నారు, నేను కూడా అవినాశినే. మీరొచ్చి పతితులైన మమ్మల్ని పావనంగా తయారు చేయండి తండ్రి అని పిలుస్తూ వచ్చారు. అలా ఆత్మనే అంటుంది, పతితాత్మ పావనాత్మ అని చెప్పడం జరుగుతుంది. పవిత్రత ఉంటే సుఖశాంతులు కూడా ఉంటాయి. ఇది పవిత్రాతి పవిత్రమైన చర్చ్. ఏమన్నారు మొన్న కూడా బాబా అన్నారు, ఇది పవిత్రమైన చర్చ్ అని. క్రైస్తవుల హోలీ చర్చ్ అంటూ ఏది ఉండదు. అక్కడికి వికారులు కూడా వెళ్తారు. వికారులు ఇక్కడికి వచ్చే అనుమతి లేదు. ఈ టైంలో అందరు వస్తున్నారు. ఇంద్రసభలేకి ఒక దేవకన్య ఎవరికీ తెలియకుండా భూలోకంలోని మనిషిని తీసుకొచ్చింది. అది వారికి తెలిసాక రాయిగా అయిపోయారు, శాపం లభించింది అని ఒక కథ కూడా ఉంది. ఇక్కడ శాపాలు మొదలైన వాటి విషయం ఏదీ లేదు. ఇక్కడ జ్ఞాన వర్షం కురుస్తోంది. పతితులు ఎవ్వరూ ఈ పవిత్ర స్థానంలోకి రాలేరు. ఒకరోజు ఈ హాల్ కూడా ఎంతో పెద్దదిగా తయారైపోతుంది. తయారైపోయింది కదా. బాబా ఉన్న కాలంలో చోటా హాలు, తర్వాత దాది యొక్క దీంట్లో మెడిటేషన్ హాలు, ఓం శాంతి భవనం, మళ్ళీ లాస్ట్లో డైమండ్ హాల్ కూడా తయారైపోయా. ఇక్కడ జ్ఞానవర్షం కురుస్తోంది. బాబా అంటున్నారు, ఇది పవిత్రాతి పవిత్రమైన ప్యాలెస్. ఇంతకుముందు ఏమంటారు? చర్చ్ అండ్రి. ఇప్పుడేమంటున్నారు? ప్యాలెస్. మీరు కూడా పవిత్రంగా అవుతారు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుంది, ఇది ఎలా జరుగుతుంది అని మనుషులు భావిస్తారు. వారికి తమ జ్ఞానం ఉంటుంది, పాపం ఏదో శాస్త్రాల జ్ఞానం. దేవతల ముందుకెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు, మేము పాపులము నీచులము అని పాడతారు. కావున స్వర్గం పవిత్రాతి పవిత్రమైనది. అక్కడ మళ్ళీ 84 జన్మలు తీసుకుంటూ పవిత్రాతి పవిత్రంగా అవుతాం, అతి పవిత్రంగా. అది పావన ప్రపంచం, ఇది పతిత ప్రపంచం. కొడుకు పుడితే ఎంతో సంతోష వేడుకలు జరుపుకుంటారు. అనారోగ్యం వస్తే ముఖం వాడిపోతుంది, చనిపోతే పూర్తిగా పిచ్చివాళ్ళైపోతారు. అటువంటి వాళ్ళు కూడా కొందరుంటారు. అటువంటి వారిని కూడా తీసుకొస్తారు. బాబా ఇతడి కొడుకు చనిపోవడంతో ఇతని బుర్ర పాడైపోయింది అని చెప్తారు. ఇది దుఃఖ ప్రపంచం కదా. చూడండి, బాగా వినండి, నష్టమోహ స్మృతి స్వరూపులుగా కావాలి. ఇప్పుడు బాబా సుఖ ప్రపంచంలోకి తీసుకెళ్తున్నారు. కావున శ్రీమతం పైన నడవాలి. గుణాలు కూడా చాలా మంచి ఉండాలి, ఇంపార్టెంట్ అది. శ్రీమతం శ్రీమతం అని గుణాలు ధారణ చేయకపోతే వేస్ట్. ఎవరు చేస్తారో వాళ్ళు పొందుతారు. దైవీ నడవడిక కూడా కావాలి. స్కూల్లో రిజిస్టర్లో నడవడిక గురించి రాస్తారు. కొందరైతే బయట తిరుగుతూ ఉంటారు, తల్లిదండ్రులను ఎంతగానో విసిగిస్తారు. చూడండి, ఏమంటున్నారు? అమ్మా నాన్న అంత కష్టపడి జన్మనిచ్చి పాలన చేసి పెద్దవాళ్ళు చేస్తే వాళ్ళని విసిగిస్తూ ఉంటారు. ఇప్పుడు తండ్రి శాంతిధామం లేకి మరియు సుఖధామం లేకి తీసుకెళ్తారు. దీన్ని టవర్ ఆఫ్ సైలెన్స్ అనగా సైలెన్స్ యొక్క ఉన్నత శిఖరము అంటారు. అక్కడ ఆత్మలు నివాసం చేస్తాయి. అది టవర్ ఆఫ్ సైలెన్స్. సూక్ష్మవతనము మూవీ ప్రపంచం. దాన్ని మీరు సాక్షాత్కారం చేసుకుంటారు. కానీ నిజానికి అందులో ఏమీ లేదు. ఇది కూడా పిల్లలకు సాక్షాత్కారమైంది. సత్యుగంలో వృద్ధులైపోతే సంతోషంగా శరీరాన్ని వదిలేస్తారు. ఇది 84 జన్మల పాత శరీరం. మీరు పావనంగా ఉండేవాళ్ళు సత్యుగంలో, ఇప్పుడు పతితులుగా అయ్యారు. మిమ్మల్ని పావనంగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. మీరు నన్ను పిలిచారు కదా, జీవాత్మనే పతితంగా అయిపోయింది, మళ్ళీ పావనంగా అవుతుంది. మీరు ఈ దేవీ దేవతా వంశానికి చెందినవారు, ఇప్పుడు అసురీ వంశానికి చెందిన వారిగా అయ్యారు. అసురీ లేదా ఈశ్వరీయ లేదా దైవీ వంశానికి ఎంత తేడా ఉంది. ఇది మీ బ్రాహ్మణ కులం వంశమని రాజ్యం ఉన్నప్పుడు అంటారు. ఇక్కడ రాజ్యం లేదు. గీతలో పాండవులు మరియు కౌరవుల రాజ్యం అనేది గాయనం ఉంది, కానీ నిజానికి అలాంటిది ఏమీ లేదు. పాండవులు కౌరవులు ఎక్కడున్నారు? యాదవులు అందరూ ఇప్పుడు ఉపస్థితమై ఉన్నారు. అక్కడ వాళ్ళు యుద్ధం చేసినట్లుగా చూపిస్తారు. అందుకే ఇక్కడ కూడా ఇజ్రాయిల్, గాజా దేశాలు, రష్యా, అమెరికా ఇవన్నీ యుద్ధాలు చేసేకి షురు అయినాయి. మీరు ఆత్మిక పిల్లలు, మధురమైన పిల్లలు, చాలా చాలా మధురంగా అయిపోండి, ప్రేమ సాగర్లుగా అయిపోండి. దేహాభిమానం కారణంగానే ప్రేమ సాగర్లుగా కాలేరు. అండర్లైన్. సాధారణంగా కూడా మాట్లాడితే కూడా రై అని ముందుకొస్తారు. స్వామి బాబా అంటున్నారు, దేహాభిమానం ప్రేమ సాగర్లుగా కాలేరు. కావున చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. దెబ్బలు తిని రొట్టె లభిస్తుంది. స్వర్గం లేకైతే వెళ్తారు, కానీ శిక్షలు ఎన్నో అనుభవిస్తారు. శిక్షలు ఎలా లభిస్తాయో కూడా సాక్షాత్కారం చేస్తారు. చాలా ప్రేమగా నడుచుకోండి, లేకపోతే క్రోధం వచ్చేస్తుంది. మమ్మల్ని నరకం నుండి బయటికి తీసి స్వర్గంలోకి తీసుకెళ్లే తండ్రి లభించారు అని కృతజ్ఞతలు చెప్పుకోండి. శిక్షలు అనుభవించడం చాలా అశుద్ధమైనది. సత్యుగంలో ప్రేమతో కూడుకున్న రాజధాని ఉంటుందని మీకు తెలుసు. అక్కడ ప్రేమ తప్ప ఇంకేదీ ఉండదు. ఇక్కడ చిన్న విషయంలో కూడా ముఖం మారిపోతుంది. నేను పతిత ప్రపంచంలోకి వచ్చాను, నాకు పతిత ప్రపంచంలోనే ఆహ్వానం లభిస్తుందని బాబా అంటారు. ఇప్పుడు ఇక అమృతం తాగండి అని తండ్రి అందరికీ నిమంత్రణ ఇస్తున్నారు. విషము మరియు అమృతం అనే ఒక పుస్తకం కూడా వెలువడింది. వ్రాసిన వ్యక్తికి గొప్ప బహుమతి లభించింది, ఎంతో ప్రసిద్ధుడయ్యాడు. అందులో ఏం వ్రాసారో చూడండి. నేను మీకు జ్ఞానామృతాన్ని తాగిస్తాను, మళ్ళీ మీరు విషాన్ని ఎందుకు తాగుతారు అని బాబా మీతో అంటున్నారు. రక్షాబంధనం కూడా ఈ సమయంలోని స్మృతి చిహ్నమే. పవిత్రంగా అవుతామని ప్రతిజ్ఞ చెయ్యండి.
ఇది అంతిమ జన్మ. పవిత్రంగా ఉంటూ యోగంలో ఉన్నట్లయితే పాపాలు భస్మమైపోతాయి. మేము స్మృతిలో ఉంటున్నామా లేదా అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. కొడుకును తలుచుకొని సంతోషిస్తూ ఉంటారు కదా, అలాగే భార్య తన భర్తను తలుచుకొని సంతోషిస్తుంది. ఇక్కడ మీరెవరు? ఇది భగవాను వాచ. తను నిరాకారుడు, నేను ఇతడి బ్రహ్మ యొక్క 84 జన్మల తర్వాత ఇతడిని స్వర్గాధిపతిగా తయారు చేయడానికి వచ్చాను. ఇప్పుడు వృక్షం చిన్నగా ఉంది, తక్కువ మంది ఉన్నాం కదా. ఎక్కడ 900 కోట్లు, ఎక్కడ 9 లక్షలు. మాయ తుఫాన్లు ఎన్నో వస్తాయి. ఇవన్నీ చాలా గుప్తమైన విషయాలు. పిల్లలు స్మృతి యాత్రలో ఉండండి మరియు పవిత్రంగా ఉండండి. ఇక్కడే పూర్తి రాజధాని స్థాపన జరుగుతోంది. గీతలో యుద్ధాలు చూపిస్తారు. పాండవులు పర్వతాలలేకెళ్ళి కరిగిపోయినట్లుగా చూపిస్తారు. ఏమి రిజల్ట్ లభించింది? ఇప్పుడు పిల్లలైన మీరు సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకున్నారు. బాబా జ్ఞానసాగర్లు కదా, తను పరమాత్మ. ఆత్మరూపమేమిటో కూడా ఎవరికీ తెలీదు. ఇప్పుడు మీ బుద్ధిలో బాబా కూడా బిందువు అని తెలుసు. మీలో కూడా యథార్థ రీతిగా ఎవరూ అర్థం చేసుకోరు బాబా అంటున్నారు. మళ్ళీ బిందువుని ఎలా తలుచుకోవాలి అంటారు. ఏమీ అర్థం చేసుకోరు. కొద్దిగా విన్నా జ్ఞానం వినాశం అవ్వదు అని బాబా అంటారు. జ్ఞానం లేకొచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ కొద్దిగా విన్నా స్వర్గం లేకొస్తారు. ఎవరైతే బాగా వింటారో, ధారణ చేస్తారో వారు రాజ్యం లేకొచ్చేస్తారు. కొద్దిగా వినేవారు ప్రజల్లేకొచ్చేస్తారు. రాజధానిలో రాజు, రాణి మొదలైన వాళ్ళందరూ కావాలి కదా. అక్కడ మంత్రి ఉండరు. ఇక్కడ వికారి రాజులు మంత్రిని నియమించుకోవాల్సి ఉంటుంది. బాబా మిమ్మల్ని చాలా విశాల బుద్ధి కలవారిగా తయారు చేస్తున్నారు. అక్కడ మంత్రుల యొక్క సలహా అవసరమే ఉండదు. అక్కడ పులి ఆవు కలిసి నీళ్లు తాగుతాయి. మీరు ఉప్పు నీళ్లులాగా అయిపోకండి, క్షీరఖండంగా ఉండండి. పాలు మరియు పంచదార రెండు మంచి వస్తువులే కదా. మతభేదాలు మొదలైనవి పెట్టుకోకండి. ఇక్కడ మనుషులు ఎంతో పోట్లాడుతూ ఉంటారు. ఇదంతా రౌరవ్ నరకం. నరకంలో మునుగుతూ ఉంటారు. తండ్రి వచ్చి బయటికి తీస్తారు. బయటకు వస్తూ వస్తూ మళ్ళీ చిక్కుకొని పోతారు. కొందరైతే ఇతరులను బయటికి తీసుకెళ్లేందుకు వెళ్తారు, కానీ స్వయం అందులో చిక్కుకొని పోతారు. ప్రారంభంలో చాలామందిని మాయరూపి మొసలి పట్టేసుకుంది, పూర్తిగా మొత్తం మింగేసింది. కొద్ది చిహ్నాలు కూడా చాలామందిని బాబా అంటున్నారు, కొద్దిగా చిహ్నాలు కూడా లేవు. కొందరి గుర్తులు ఉన్నాయి.
బాబా అంటారు, మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తారు. కొందరైతే పూర్తిగా సమాప్తమైపోతారు. ఇక్కడ అన్నీ ప్రత్యక్షంగా జరుగుతున్నాయి. మీరు చరిత్ర విన్నట్లయితే ఆశ్చర్యపోతారు. మీరు ప్రేమించండి లేదా తిరస్కరించండి, కానీ మేము మాత్రం మీ ద్వారం నుండి బయటికెళ్ళాం అనే గాయనం ఉంది. బాబా ఎప్పుడూ తమ నోటితో అటువంటి మాటలు అనరు. ఎంత ప్రేమగా చదివిస్తారు. బాబా ఏమి చేసినా ప్రేమగా చదివిస్తారు. మీ ముందు లక్ష్యం ఉంది. ఉన్నతోన్నతుడైన తండ్రి విష్ణువుగా తయారు చేస్తున్నారు. ఆ విష్ణువే మళ్ళీ బ్రహ్మగా అవుతారు. క్షణంలో జీవన్ముక్తి యొక్క గాయనం కూడా ఉంది. మళ్ళీ 84 జన్మలను తీసుకొని ఈ విధంగా అయ్యారు. తత్తత్వం, మీరే దేవతలుగా ఉంటే మళ్ళీ మీరే బ్రాహ్మణులుగా అయ్యారు. తత్తత్వం అనే వరదానం ఇస్తున్నారు బాబా. మీ ఫోటోను కూడా తీసేవారు కదా ఆ టైంలో. బ్రహ్మ పిల్లలైన మీరు బ్రాహ్మణులు, మీకు కిరీటం మొదలైనవి కూడా లేవు, భవిష్యత్తులో లభిస్తాయి. కావున మీ ఫోటో కూడా ఉంచబడింది. బాబా పిల్లల్ని వచ్చి పిల్లల్ని డబల్ కిరీటదారులుగా తయారు చేస్తున్నారు. తప్పకుండా ఇంతకుముందు మాలో పంచవికారాలు ఉండేవని మీరు అనుభవం చేసుకుంటారు. నారదుడి ఉదాహరణ కూడా ఉంది. మొట్టమొదట భక్తులుగా కూడా మీరే అయ్యారు. ఇప్పుడు ఎంత ఉన్నతంగా బాబా వచ్చి తయారు చేస్తున్నారు. పూర్తిగా పతితుల నుండి పావన్లుగా తయారు చేస్తున్నారు. బాబా ఏమీ తీసుకోరు. శివబాబా ఏం తీసుకుంటారు? మీరు శివబాబా బండారంలో వేస్తారు. నేను ట్రస్టీని, ఇచ్చిపుచ్చుకునే లెక్కంతా బాబాతోనే ఉంది అని బ్రహ్మ కూడా అంటున్నారు. నేను చదువుతాను మరియు చదివిస్తాను. బ్రహ్మ బాబా ఎవరైతే తమ సర్వస్వాన్ని ఇచ్చేశారో అతడేం తీసుకుంటారు? పాపం బ్రహ్మబాబా ఏం తీసుకుంటారు? తనదే ఇచ్చేసినారు. ఏ వస్తువు పైన మమకారం ఉండదు. ఫలానా వారు స్వర్గస్థులైనారని కూడా గాయనం చేస్తారు. మరి వారికి నరకం యొక్క అన్నపానాదులు ఎందుకు తినిపిస్తారు? <laughs> ఇది అజ్ఞానం కదా. నరకంలో ఉంటే మరి పునర్జన్మలు కూడా నరకంలోనే ఉంటాయి. ఇప్పుడు మీరు అమర్లోకంలోకి వెళ్తున్నారు. ఇది పల్టీల ఆట. బ్రాహ్మణులైన మీరు పిలక వంటి వారు. మళ్ళీ మీరే క్షత్రియులైన దేవతలుగా అవుతారు. కావున పిల్లలారా, చాలా మధురంగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. అయినా బాగుపడకపోతే ఇక వారి తలరాత. ఇంకేం చేస్తారు బాబా? చెప్పినంతసేపు చెప్తారు, తర్వాత మీ అదృష్టం అంటారు. స్వయంనే నష్టపరుచుకుంటారు. బాగుపడనే బాగుపడకపోతే ఇక ఈశ్వరుడు ఏం చేస్తాడు? ఏమీ చేయలేరు. పురుషార్థం చేయించే వరకే బాబా యొక్క పని. నేను ఆత్మలతో మాట్లాడుతున్నానని బాబా అంటారు. అవినాశి ఆత్మలకు అవినాశి పరమాత్మ అయిన తండ్రి జ్ఞానం ఇస్తున్నారు. ఆత్మ తన చెవులతోనే వింటుంది. బేహద్దు తండ్రి ఈ జ్ఞానాన్ని వినిపిస్తున్నారు.
సో బాబా అంటున్నారు, నేను ఆత్మలతో మాట్లాడుతున్నాను అని బాబా అంటున్నారు. అవినాశి ఆత్మలకు అవినాశి పరమాత్మ అయిన తండ్రి జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఆత్మ తన చెవులతో వింటోంది. అనంతమైన తండ్రి ఈ జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. మీరు మనుష్యుల నుండి దేవతలుగా అవ్వాలి. మార్గాన్ని చూపించే ఉన్నతోన్నతుడైన మార్గదర్శకుడు వచ్చారు బాబా. కనుక బాబా అంటున్నారు, పిల్లలారా పవిత్రంగా అవ్వండి, నన్ను స్మృతి చేయండి, తద్వారా మీ పాపాలు భస్మమైపోతాయని బాబా శ్రీమతాన్ని ఇస్తున్నారు. మీరే సత్వప్రధానంగా ఉండేవారు. 5000 సంవత్సరాల క్రితం 84 జన్మలు కూడా మీరే తీసుకున్నారు. మీరు సత్వప్రధానుల నుండి ఇప్పుడు తమోప్రధానులుగా అయ్యారు. మళ్ళీ మీరు నన్ను స్మృతి చెయ్యండి అని బాబా వారికే అర్థం చేయిస్తున్నారు. కల్పం క్రితం అయ్యారు, వాళ్ళకే బాబా అర్థం చేయిస్తారు. దీన్ని యోగాగ్ని అంటారు. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే లభిస్తుంది. సత్యుగంలో నన్ను ఎవరూ స్మృతి చేయరు. దుఃఖం ఉంటే కదా బాబాని స్మృతి చేస్తాము. నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మమవుతాయి, ఇంకా వేరే దారే లేదు అని బాబా ఈ సమయంలోనే చెప్తారు. ఇది స్కూల్ కదా, దీన్ని విశ్వవిద్యాలయము అంటారు, వరల్డ్ యూనివర్సిటీ అని అంటారు. రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానం గురించి ఇంకెవ్వరికీ తెలియదు. ఈ లక్ష్మీనారాయణలో కూడా ఈ జ్ఞానం ఉండదు, అసలు ఆవశ్యకత లేదు కదా. కిందికి దిగుతాము అనే జ్ఞానం ఉంటే వాళ్ళు సంతోషంగా సుఖంగా ఉండలేరు కదా, అందుకే వాళ్ళకి ఆ జ్ఞానం ఉండదు. బాబా అంటున్నారు అది ప్రాలబ్ధం కదా. ఇప్పుడు జ్ఞానం యొక్క, ఇప్పుడు పురుషార్థం యొక్క ప్రాలబ్ధం లక్ష్మీనారాయణల యొక్క పదవి. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం. బాబా అంటున్నారు, ప్రేమపూరితమైన రాజధానిలోకి వెళ్ళాలి. కావున పరస్పరం పాలు పంచదార వలె కలసిమెలిసి ఉండాలి. ఎప్పుడూ ఉప్పు నీళ్ళులాగా విడిపోతూ మతభేదాలలేకి రాకూడదు. మిమ్మల్ని మీరే పరివర్తన చేసుకోవాలి. రెండో పాయింట్, దేహాభిమానాన్ని వదిలి మాస్టర్ ప్రేమ సాగర్లుగా అవ్వాలి. మీ దైవీ నడవడికను తయారు చేసుకోవాలి. చాలా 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 మధురంగా నడుచుకోవాలి.
దేహాభిమానం కారణంగానే మధురత అనేది ఉండదు. వరదానం: మనస్సు యొక్క స్వతంత్రత ద్వారా సర్వాత్మలకు శాంతి దానాన్నిచ్చే మనసా మహాదానిగా కండి. ఎవరైతే మనసు ద్వారా స్వతంత్రంగా ఉంటారో వాళ్లే సర్వాత్మలకు శాంతి యొక్క దానాన్ని ఇస్తారు, వాళ్లే మహాదానీలుగా అవుతారు. బంధనాలలో ఉన్నవారు తనువు ద్వారా పరతంత్రులుగా ఉన్నా కానీ చూడండి, మనసుతో స్వతంత్రంగా ఉన్నట్లయితే, ఇక్కడ అండర్లైన్ చేసుకునే మాట, శరీరంతో బంధనమున్నా మనస్సు బంధనం లేకపోతే వాళ్ళు విచారాల ద్వారా, శుద్ధ సంకల్పాల ద్వారా విశ్వము యొక్క వాయుమండలాన్ని మార్చేసే సేవ చెయ్యగలరు. భలే శారీరక బంధనం ఉన్నప్పటికీ మనసుకేం బంధనం? ఈ రోజుల్లో విశ్వానికి మనస్సు యొక్క శాంతి ఎంతో అవసరం. కావున మనస్సు ద్వారా స్వతంత్రంగా ఉండే ఆత్మ మనసు ద్వారా శాంతి వైబ్రేషన్లను వ్యాపింపచేయగలదు. కర్మ బంధనాల బంధనం కానీ, సంబంధాల బంధనం కానీ, అనేక బంధనాలు ఉన్నాయి కదా. ఈ బంధనాల నుండి దూరమైనప్పుడే ఆత్మ స్వతంత్రంగా ఉంటుంది, మనసు స్వతంత్రంగా ఉంటుంది. అప్పుడే మంచిగా పవర్ఫుల్గా వైబ్రేషన్లను వ్యాపింపచేయగలం. శాంతి సాగరుడైన బాబా స్మృతిలో ఉండడం ద్వారా శాంతి కిరణాలు వాటంతటవే వ్యాపిస్తాయి. ఇటువంటి శాంతిదానాన్ని ఇచ్చేవారు మనసా మహాదానులు. ఇటువంటి శాంతి దానాన్ని ఇచ్చేవారే మనసా మహాదానులు. స్లోగన్: స్నేహ రూపం యొక్క అనుభవం అయితే వినిపిస్తూ ఉంటారు, ఇప్పుడు శక్తి రూపం యొక్క అనుభవాన్ని వినిపించండి. బాబాతో మాకు స్నేహం ఉంది అని చెప్తాం, కానీ ఇప్పుడు బాబాతో సంబంధాన్ని జోడించి శక్తి స్వరూపాన్ని అనుభవం చేయండి. అవ్యక్త ప్రేరణ: ఇప్పుడు సంపన్నంగా మరియు కర్మాతీతంగా అవ్వాలనే ధుని చింత ఉండాలి. లగన్: బ్రాహ్మణులు ప్రతి ఒక్కరూ బాబా సమానంగా చైతన్య చిత్రంగా అవ్వండి. లైట్ హౌస్ మరియు మైట్ హౌస్లతో కూడిన ప్రదర్శన పెట్టండి. ఏమంటున్నారు బాబా? లైట్ హౌస్ మైట్ హౌస్గా కండి. సంకల్ప శక్తి, సైలెన్స్ శక్తులకు చెందిన భాషణను తయారు చేసుకోండి. దానికి భాషనే లేదు, భాషణమే లేదు, దానికి సైలెంటే భాషణ. బాబా ఏమంటారు? సంకల్ప శక్తికి, సైలెన్స్ శక్తికి, ఈ రెండింటికి ఎలా మనం పొందాలి అనేటువంటిది ఆలోచించండి. కర్మాతీత స్థితిలో వరదాని మూర్తి యొక్క పాత్రను పోషించండి. అప్పుడు సంపూర్ణత సమీపంగా వస్తుంది. తర్వాత సెకండ్ కంటే కూడా త్వరగా ఎక్కడ కర్తవ్యం చేయించాల్సి ఉందో అక్కడ వైర్లెస్ ద్వారా డైరెక్షన్ని ఇవ్వగలరు. వైర్లెస్ ద్వారా క్షణంలో కర్మాతీత స్థితి యొక్క ఆధారంతో సంకల్పం చేశారు మరియు ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆ సంకల్పం చేరిపోవాలి.
సంకల్పం చేసిన వెంటనే చేరాలంటే సంకల్పాలలో ఎంత శక్తి ఉండాలి, అప్పుడే అది సాధ్యం కదా. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.